నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. పక్క వాళ్ళ ఇంటి దోషాలు మన మీద ఏమైనా పడతాయా, పక్క వాళ్ళ ఇంటి ప్రభావం మన మీద ఏమైనా ఉంటుందా అని చూస్తే కంపల్సరీ ఉంటుంది. అది ఎలాగో మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఫేసింగ్ అనుకోండి, ఏ ఫేసింగ్ అయినా సరే ఇప్పుడు ఇట్లా ఉంది అనుకుంటే ఇక్కడ పక్క వాళ్ళది ఇట్లా ఎగ్జాంపుల్ ఈస్ట్ ఫేసింగ్ అనుకుందాం. ఇట్లా రోడ్ ఉంది మనది, ఇట్లా ఉంది ఇల్లు అనేది మీది, ఇట్లా ఒక ఇల్లు ఉంది అనుకుందాం. ఇక్కడ ఒక ఇల్లు కట్టేసినారు, ఈడ ఓ ఒక వాళ్ళ వాళ్ళ సెప్టిక్ ట్యాంక్ పెట్టిరు, కాంపౌండ్ వాళ్ళు మనకు లేదు. ఈ ఇంటికి సంబంధించి అంటే ఈ ఇంటికి కరెక్ట్, ఈ ఇంటికి సంబంధించి ఇది నైరుతిలో ఉంది. నైరుతికి సంబంధించిన ఎఫెక్టెడ్ అనేది కంపల్సరీ ఈ ఇంటి మీద పడుతుంది. ఇక్కడ ఇది ఉండడం వల్ల ఆ ఇంట్లో మేజర్ క్యాండిడేట్ అంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వాళ్ళకు కంపల్సరీ కనిపిస్తూ ఉంటుంటుంది. ఇంకోటి, ఇట్లా గుంటలు ఉండడం వల్ల ఆపరేషన్స్ కూడా అవుతాయి. అలాంటి ఇంట్లలో అంటే ఈ ఇంటిలో ఆపరేషన్స్ కూడా జరిగి ఉంటాయి. అలాగే ఈ ఇట్లా ఉండడం వల్ల కూడా చాలా అంటే ఈ ఇంటికి చాలా ఎఫెక్టెడ్ అనేది ఉంటుంది. పక్క వాళ్ళ ఇంటి దోషాలు అంటే ఈ విధంగానే వస్తాయి. ఇంకొకటి ఇదే విధంగా ఇంకొకటి తీసుకుంటే నార్త్ ఫేసింగ్ తీసుకున్నాం. ఇక్కడ ఒక ఇల్లు ఉంది, వీళ్ళు ఇక్కడ సంపు పెట్టినారు. దీనికి ఈ ఇంటికి ఇది వాయువ్యం కదా, అప్పుడు దీని ఎఫెక్టెడ్ కూడా మనకు ఈ ఇంటికి సంబంధించి వర్తిస్తుంది. గమనించండి. ఇదే విధంగా ఎప్పుడైతే ఈ ఇంటికి చుట్టుపక్కల వాళ్ళ పక్క వాళ్ళ సంపు, సెప్టిక్ ట్యాంక్ ఇవన్నీ ఏర్పాటు చేస్తారో దాని ఎఫెక్టెడ్ అనేది పక్క ఈ ఇంటికి మాత్రం అంటే మనం అంటే ఏదైతే ఇంటికి సంబంధించి ఉంటుందో ఆ ఇంట్లో వాళ్ళకి ఎఫెక్టెడ్ అనేది కనిపిస్తూ ఉంటుంటుంది. ఏదైనా సరే ఒక ఇంటికి సంబంధించి ఇంకొక ఇంటి దోషాలు అనేది కంపల్సరీ అక్కడ కనిపిస్తూ ఉంటుంటది. దీనికి ఏం చేయాలి, ఎట్లా, ఏ విధంగా అంటే మీరు అది ఇంటిని బట్టే చెప్పడానికి అవుతుంది. మీరు దీనికి ప్రొటెక్ట్ చేసుకోవాలి కంపల్సరీ. మీరు దానికి సంబంధించినది చిన్న ఎక్కడ ఉంది అనేది వాళ్ళది పక్క వాళ్ళది ఎక్కడ ఉంది అనేది మీ ప్లాన్లో మార్క్ చేసి మాకు పంపిస్తే దానికి సంబంధించి ఏం చేసుకోవాలి ఎట్లా అనేది మీకు చెప్పడం జరుగుతుంది. మీకు ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి పది మందికి షేర్ చేస్తారు అని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.